మొత్తం ప్రారంభమయ్యాయి. నిన్న సాక్షాత్తు సిఎస్ 94 ప్రొక్లైన్లతో ఈ జంగిలిగా మారిన అడవిని మొత్తం కూడా 2 రోజుల్లో మార్చేశారు. అన్ని తూములు, ఎలక్ట్రికల్ సామానులు, ఆఖరికి పాడైపోయిన మొక్కలను తీసి కొత్త పుష్పాలను పెట్టారు. ఇది ఒక రాజధాని సౌధం. ఈ రోజున పనిగట్టుకొని సీడ్ యాక్సెస్ రోడ్డుకి నేను వచ్చి బాలకోట వచ్చి మాట్లాడుతున్నానంటే, ఎందుకంటే మేము ఉత్తరాంధ్రలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి యొక్క వైకాపా నాయకులకి, రాయలసీమలో ఉన్న వైకాపా నాయకులకి ఏముంది ఆ రాజధానిలో బాలకోటయ్య? శ్మశానం తప్ప, అక్కడ ఏదో ఎడారి తప్ప అన్నారు. చూడండి రా, కళ్ళల్లో ఒత్తులేసుకొని, లేదంటే ఏమైనా పొలాలుంటే కళ్ళల్లో పొడుచుకున్నాను చూడండి. మీరన్న ఈ శ్మశానం, మీరన్న ఎడారి, ఆ బొత్స సత్యనారాయణ గారు గాని, ఆ సీదిరి అప్పలరాజు గారు గాని, ఆఖరికి ఈ గడ్డ మీద పుట్టిన అంబటి రాంబాబు గారు గాని ఒక దుర్మార్గమైన ప్రేలాపనలు చేశారు. ఒక చక్కని రాజధానిని నాశనం చేశారు. ఆ నాశనానికి వినాశకాలే ఎపరే బుద్ధి చెప్పి ఎగిరిపోయారు. యుగంధర్ గారు 151 సీట్ల మధ్యన 5 ఓట్లు తీసుకెళ్ళిండు, మీరే తీసుకెళ్లి ఉంటారు రాజధాని రైతుల ఉద్యమకారులు. ఆ 5 వైఎస్ఆర్ 2 పంగనామాలు మిగిలి. ఇది తప్పనిసరిగా ఇది ఒక గొప్ప విషయం. ఎందుకంటే మేము ఈ రహదారుల మీద ఒకచాం, ఇక్కడ పాములు తిరుగుతుంటే ఏడ్చాం, గేదెలో గొర్రెలో పేడకళ్ళు మేము కళ్ళారా చూశాం మేము. కాబట్టి ఈ అద్భుతమైన ఈ యొక్క ఆనందకరమైన దృశ్యాన్ని రాష్ట్ర ప్రజలు పెంచుకోవడం కోసం నేను ఈ సీడ్ యాక్సెస్ రోడ్లోకి వచ్చేసి మీతో సంపాదించడం కోసం, మీడియా మిత్రులు కూడా చెప్పడం కోసం చేస్తున్నాను. ఇది రాజధాని అంటే. ఇక Chandrababu Naidu గారి యొక్క ఆగమనంలో దేదీప్యమానంగా 28 రాష్ట్రాల ముందు తలెత్తుకొని నిలబడే సగౌరవమైన రాజధాని అవుతుంది. ఇంకా మరొకడు వచ్చేసి ఈ రాజధానిని తీసి ఈ సందులో పెడతా, ఆ సందులో పెడతా, నెత్తిన పెట్టుకుని ఎత్తుకుపోతా, గంపలో పెట్టి ఎత్తుకుపోతానంటే దోల తీరుస్తాడు ఓటరు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు దోల తీరుస్తాడు. కాళ్ళు చేతులు విరిచి కట్టి కుడివైపు చూసుకుంటే ఆడవాలి, ఎడమవైపు చూసుకుంటే ఆడవాలి, కన్నీళ్లు తప్ప ఏమి ఉండదు. ఖబర్దార్, రాజధాని జోలికి వస్తే నాశనం అయిపోతానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై amaravathi, జై ఆంధ్రప్రదేశ్.